Hi friends and welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనం ఏపీ మరియు తెలంగాణ సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే చూసుకుందాం. సో ఇప్పుడు వరకే ఫ్రెండ్స్ మనం అటు ఏపీలో కానీ ఇటు తెలంగాణలో కానీ చూసుకుంటే వరద ప్రభావం అనేది చాలా మందికి అయితే బాధ పెడుతూనే ఉంది ఫ్రెండ్స్. ఇటు ఏపీ సైడ్ మనం చూసుకుంటే విజయవాడలో కూడా తీవ్ర వరద నీరైతే ప్రవహిస్తూనే ఉంది ఫ్రెండ్స్. అటు ప్రకాశం బ్యారేజ్లో కూడా అన్ని గేట్లు అయితే ఎత్తేసినారు. బెజవాడలో కూడా మనకి మొన్నటి నుంచి అయితే వరద తీరు అనేది అట్లానే ప్రవహిస్తూనే ఉంది ఫ్రెండ్స్. ఇటు మనం ఇటు పక్క మనం చూసుకుంటే తెలంగాణలో ఖమ్మం జిల్లాకైతే భారీ వరద నీరు అయితే చేరింది. దాంతో పాటుగా హుస్సేన్ సాగర్లో కూడా ఎక్కువ నీరు అనేది పెరుగుతూనే వస్తుంది ఫ్రెండ్స్. సో ప్రభుత్వం అయితే అన్ని చర్యలు అయితే చేపడుతూనే ఉంది. కానీ మొన్న వెదర్ రిపోర్ట్ ప్రకారంగా మనం చూసుకుంటే ఆ రోజు నుంచి ఇక్కడ వరకు మనకి ఇంకా ఒక ఒక లేదా రెండు రోజులు అలాగే వర్షాలు కురిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అటు ఏపీలో కానీ తెలంగాణలో కానీ రెండు రాష్ట్రాల్లో వరదలు అయితే కురిసే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మెయిన్గా మనం చూసుకుంటే ఖమ్మం జిల్లా కానీ విజయవాడ, కర్నూలు, అలాగే సత్యసాయి జిల్లా, గుంటూరు వంటి జిల్లాల్లో ఏపీలో అయితే పడే అవకాశం ఉంది. అలాగే హైదరాబాద్లో కూడా మనం చూసుకుంటే ఖమ్మం కానీ మెదక్ జిల్లా కానీ హైదరాబాద్ జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు అయితే పడే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ప్రస్తుత వాతావరణం కూడా చాలా చల్లగా ఉండి మనకి వాన పడే అవకాశం అయితే ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇటు చూసుకుంటే మనకి గవర్నమెంట్ ప్రతి ఒక్కరికి ఎవరికైతే వరద బాధితంగా ప్రాబ్లం ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళని అందరిని అయితే ఆదుకుంటుంది. దాని ద్వారా మనం కర్నూలులో చూసుకుంటే ఏకంగా తొమ్మిది మంది అయితే వరద వలన మృతి అయితే చెందారు ఫ్రెండ్స్. సో ఇది ఇవాళ వీడియో. ఇలాంటి అప్డేట్స్ కోసం నా ఛానల్ లైక్.